భక్తుల విశ్వాసాలకు అనుగుణంగా రాష్ట్రంలో ఆలయాల అభివృద్ధి, విస్తరణ పనులు జరుగుతున్నాయని మంత్రి సీతక్క తెలిపారు. వేములవాడ పట్టణంలోని భీమేశ్వర స్వామి ఆలయంలో సీతక్క ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నూట యాభై కోట్ల రూపాయల వ్యయంతో వేములవాడ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. త్వరలో భక్తులకు మెరుగైన వస్తువులు అందుబాటులోకి వస్తాయన్నారు. మేడారం వెళ్లడానికి ముందు వేములవాడ రాజన్నను దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోందని, మేడారం జాతర సమయంలో వేములవాడ కూడా భక్తుల రద్దీ పెరుగుతుందని చెప్పారు.
అక్కడ జాతర పోయే ముందు ఇక్కడికి రావడం మాకు చిన్నప్పటి నుంచి, నాకు తెలిసినప్పటి నుంచి ఆనవాయితీగా వస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ వేములవాడ రాజన్నకు, అక్కడ సమ్మక్క సారలక్కకు అభివృద్ధికి నిధులు ఇవ్వడం ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అందరి విశ్వాసాన్ని కాపాడే విధంగా ఈ రోజు సమ్మక్కకు, అదేవిధంగా రాజన్న గారి వేములవాడ రాజన్నకు వారు ఇంత పెద్ద ఎత్తున నిధులు కేటాయించి అభివృద్ధి చేయడం అనేది చాలా సంతోషం.